శ్రీకాకుళం పట్టణముకు పది కిలోమీటర్ల దూరంలో చింతాడ గ్రామంలో యువ రైతు ప్రకాష్ గారు తనకు ఉన్న ఎకరన్నర పొలంలో ఐదు వందల draganfruit మొక్కల్ని గత రెండు సంవత్సరాలుగా సాగు చేస్తున్నారు. ఈయన యూట్యూబ్లో draganfruit పంట ఎలా పండించాలి అనే దాని గురించి చూసి సాగు మెలకువలు తెలుసుకుని ఐదు వందల పైగా మొక్కలను తనకున్న ఎకరన్నర పొలంలో పోల్కి పోల్కి ఐదు అడుగుల దూరంలో ఒక సిమెంట్ పోల్ చొప్పున మొత్తం నూట ముప్పై పోల్లు ఏర్పాటు చేశారు. ఒక్కో పోల్ చుట్టూ నాలుగు draganfruit మొక్కలు నాటారు. ఆ మొక్కలపై పోల్లు విచ్చుకోవడానికి అందరూ సిమెంట్ పలకలను వాడగా ఈయన మాత్రం పోల్స్పై సిమెంట్ పలకలకు వాడిన బైక్ టైర్లను పెట్టి పెట్టుబడి ఖర్చు కొంతవరకు తగ్గించుకున్నారు. నాటిన మొదటి సంవత్సరం పంట రాదు, కానీ రెండో సంవత్సరం నుంచి పంట కోతకు వస్తుందని ఈయన తెలియజేశారు. రెండో పంట రాగానే వీరికి ఆదాయం ఆశాజనకంగానే ఉందని ఆయన చెప్పారు. ఈ draganfruit మొక్కలకు అనుకూలమైన నేల ఇసుక నేలని, ఎందుకనగా ఇది ఎడారి మొక్క కావున పొలంలో నీరు నిల్వ ఉంటే మొక్క చనిపోతుంది కనుక నీరు తక్కువగా అందివ్వాల్సి ఉంటుంది మొక్కకని. ఈ draganfruit మొక్కలు పొలంలో కలుపు ఎక్కువగా ఉంటుందని, కావున కలుపు పెరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని తెలియజేశారు. ఈ తోటలకు ఎల్లవేళ ముగ్గురు పనికి అవసరం ఉంటుందని, నీరు పెట్టడానికి గాబు తీయడానికి ఎల్లవేళ ముగ్గురు పనివారి పని అవసరం ఉంటుందని అన్నారు.
ఎకరము ఎకరాకి ఐదు వందల మొక్కలు వేసాము. పోళ్ళు కూడా కుందలు కూడా వేసామండి. ఒక ఐదు వందల కుందలు, ఒక కుందకి నాలుగేసి టైర్లు కూడా సెట్ చేసాము. యాక్చువల్లీ పలకలు వేయాలి, పలకలు కాకుండా నేను టైర్లతో ప్లాన్ చేశాను. మళ్ళీ ఇప్పుడు వేసి మూడు సంవత్సరాలు అవుతుందండి. ప్రతి ఆరు నెలల కాపు వస్తుంటుంది. పర్లేదండి, బాగా దిగుబడి వస్తుంది. దీనికి కంపోస్ట్ వాడతామండి, డిఏపి గట్రా వేస్తుంటాం. సంవత్సరానికి ఒకసారి వాటర్ కట్టాలి.
రెండో సంవత్సరం వచ్చిన దిగుబడి మొత్తం వారి పొలంలోనే అమ్మేశారని, ఎటువంటి మార్కెట్కి వెళ్లకుండా వారు పొలం రోడ్డు పక్కనే ఉండడం వల్ల వారు ఏ రోజు కోసిన పంటను వారు ఆ రోజే రోడ్డుపై పెట్టి అమ్మేశారని తెలియజేశారు.
ప్రతి అదే ఎకరానికి వాటర్ వాటర్ కట్టాలి. గడ్డి విపరీతంగా పడుతుందండి, దాన్ని ప్రతి వారానికి ఒకసారి తీస్తూ ఉండాలి, లేకపోతే మొక్క బలం ఉండదు. ఒక లేబర్ని ప్రతి మెయింటైన్ చేయాలండి.